విజయవాడ డ్రగ్స్ మహమ్మారిపై ప్రభుత్వం కఠిన చర్యలు. హోంమంత్రి సారథ్యంలో చెండాడుతున్న ఈగల్ టీం. నిరుద్యోగంతో డ్రగ్స్ అలవాటు, గత ప్రభుత్వం నిర్లక్ష్యమే కారణం. ఆలోచన కలిగిస్తున్న డార్క్ డీల్స్ సినిమా. కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్. డ్రగ్స్ మహమ్మారిపై మా ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుందని, ముఖ్యంగా రాష్ట్ర హోంమంత్రి అనిత సారథ్యంలో ఈగల్ టీం ఈ విషయంలో చెండాడుతుందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి తెలిపారు. గత ప్రభుత్వం డ్రగ్స్ నియంత్రణ పూర్తిగా విస్మరించిందని, పిల్లవాడిని కూడా డ్రగ్స్కు అలవాటు చేసిందని మండిపడ్డారు. గురువారం విజయవాడలో సమీరా ఫిలిమ్స్ నిర్మించిన డార్క్ డీల్స్ చిత్రం ట్రైలర్ను మంత్రి వాసంశెట్టి సుభాష్ చేతుల మీదుగా ప్రారంభించారు. చిత్ర నిర్మాత కసనూరి మౌలాలి అధ్యక్షతన జరిగిన సమావేశంలో మంత్రి మాట్లాడుతూ, డ్రగ్స్ నియంత్రించడంలో గత ప్రభుత్వం నిర్లక్ష్యం వహించిందని, జగన్మోహన్ రెడ్డి పూర్తి విఫలమయ్యాడని మంత్రి ఆరోపించారు. గత ప్రభుత్వం నిరుద్యోగ సమస్య పరిష్కారంలో పూర్తిగా విఫలమైందని, ఫలితంగా నిరుద్యోగులు చీడ అలవాట్లకు బానిసలుగా మారారని, మత్తు మార్గాలు చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మా ప్రభుత్వంలో చంద్రబాబు నాయకత్వంలో హోంమంత్రి అనిత డ్రగ్స్ పై నిరంతరం పోరాడుతున్నారని, ఆమె నేతృత్వంలో పోలీస్ శాఖ ఈగల్ అనే టీం ఏర్పాటు చేసి ఏ మూలాన డ్రగ్స్ ఉన్నా పట్టుకునే విధంగా చర్యలు చేపడుతున్నారని చెబుతూ ఆమె పనితీరు అమోఘమని మంత్రి కొనియాడారు. డార్క్ డీల్స్ వంటి సినిమాల వల్ల యువతలో చైతన్యం పెరిగి డ్రగ్స్ బారిన పడకుండా ఉంటారని, ఈ చిత్రం యువతలో ఆలోచనకు దారితీసే విధంగా ఉందని చెప్పారు. యువతలో చైతన్యం స్ఫూర్తి కలిగించి ఇలాంటి సినిమాలు రానున్న రోజుల్లో ఎన్నో రావాలని కోరుతూ ఈ చిత్రం నిర్మించిన చిత్ర యూనిట్ని మంత్రి వాసంశెట్టి అభినందించారు. అలాగే నిరుద్యోగ సమస్య పరిష్కారానికి చెడుదారిలో నడుస్తున్న యువతను సక్రమంగా తమ ప్రభుత్వం తగు చర్యలు తీసుకుంటుందని చెప్పారు. ఇందుకుగాను ఉపాధి అవుతారన్నారు. యువతీ యువకులు వాళ్ల జీవితాలను ఈ డ్రగ్స్ వల్ల నాశనం చేసుకుంటున్నారని, అలాంటి వారిలో ఎంతో కొంత మార్పు తీసుకురావడానికి ఈ చిత్రాన్ని నిర్మించినట్లు తెలిపారు. మరి మంత్రి ఎంతో బిజీగా ఉన్నా కూడా మా కోసం సమయాన్ని కేటాయించి ట్రైలర్ విడుదల చేసినందుకు డార్క్ డీల్స్ టీమ్ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు.
కేశంకర్ సంబంధించి చేసే డ్రగ్స్ వ్యాపారం గురించి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఉంది సార్.
మూవీ టైటిల్తో మూవీ రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క డ్రగ్స్ మీద అవగాహన లేకపోవటం, ఆ డ్రగ్స్ తీసుకోవటం వల్ల అతనికి, అతని కుటుంబానికి, ఈ సొసైటీకి ఎంత ప్రమాదం, అవి ఎంత చెడు చేస్తున్నాయనేది అవి ఒక అవేర్నెస్ రావడానికి మూవీ తీయటం ఈ టీం అందరికీ అభినందనీయం. మరి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా గత 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రం పూర్తిగా ఈ డ్రగ్స్ వైపు మొగ్గు చూపడం, ఏదైతే నిరుద్యోగం ఉందో ఒక నోటిఫికేషన్ కూడా పడకపోవటం, ఎక్కడ జాబ్ మేళా నిర్వహించకపోవటం, ఇవన్నీ వెరిసి మరి నిరుద్యోగులు పూర్తిగా ఈ డ్రగ్స్ వైపు మళ్ళటం, సొసైటీకి ఏదో చేయాలనే తపనతో ఈ డార్క్ డీల్స్ అనే మూవీని తీయటం, మరి దాని ద్వారా చాలామంది యువత ఎవరైతే ఈ డ్రగ్స్కి అడిక్ట్ అయ్యారో వాటి నుంచి బయటకు వస్తారని ఆశిద్దాం. మరొకసారి ఈ టీం అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.